హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను పచ్చి రొయ్యలు royyapottu curry ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చి రొయ్య పొట్టు మనకి సముద్రంలో దొరుకుతుందనమాట. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. రొయ్య పొట్టు ఎవరు చూడకపోతే ఇది కూడా చూడండి, ఇలా ఉంటుంది. దీన్ని మనం బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఆకులు లాంటివి అలాంటివి వస్తాయి. మనం బాగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఫిష్ curry, రొయ్య రొయ్యలు curry ఎలా చేసుకుంటామో అదేవిధంగా మనం ఉల్లిపాయ ముద్దను రెడీ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే నేను అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు అన్నీ వేసి మిక్సీ పట్టేసానండి. ఇది ఉల్లిపాయ ముద్ద బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కలర్ మారేంత వరకును. కొంచెం కలర్ మారిన తర్వాత పసుపు వేసుకోండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేస్తున్నాను. నేనైతే కల్లుప్పు వేసానండి. కల్లుప్పు కొంచెం చూసుకుని వేసుకోవాలి, సాల్టీగా ఉంటుంది కాబట్టి. సాల్ట్ అయితే అయితే కొంచెం ఉప్పు తక్కువగా ఉంటుంది అనమాట. అలాగే కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు రొయ్య పొట్టు మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్య పొట్టులో నుంచి వాటర్ అనేది మొత్తం పిండేసుకోవాలన్నమాట అండి. ఇలాగా ఉండాలన్నమాట. దీన్ని ఈ ముద్దలో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ రొయ్య పొట్టులో నుంచి మనకి రొయ్యల్లో నుంచి ఎలా అయితే వాటర్ వస్తుందో అదే రకంగా వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా ఇంకే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీని నుంచి వచ్చినటువంటి వాటర్తోనే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా కూడా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచాలన్నమాట. ఇప్పుడు రుచికి తగినట్టుగా, మీకు స్పైసీకి తగినట్టుగా కారం వేసుకోండి. మేము తక్కువ తింటాం కాబట్టి ఒక స్పూన్ కారం అయితే వేసాను. మీకు ఇంకా కావాలితే ఇంకొక ఎక్స్ట్రా స్పూన్ వేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి అమ్ముతారండి. మనం తినేదాన్ని బట్టి హండ్రెడ్ రూపీస్ అలా కూడా కొనుక్కోవచ్చు అనమాట అండి. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంతవరకు కొంతమంది చూసి ఉండకపోవచ్చు. మనకి సేరమేన్ అంటారు కదా, అవి అయితే చేప పిల్లలు, ఇది రొయ్య పొట్టు అంటారు, ఈ రొయ్య పిల్లలు అనమాట. తర్వాత ఈ ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత దీంతో పాటు కొంచెం ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకనివ్వాలండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే ముందే ఉడికిపోయింది కాబట్టి మూత వేసుకోండి. తర్వాత ఇదిగోండి ఇంకా ఎగిరిపోయింది కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదిగోండి curry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thanks for watching.